నాకు జరుగుతున్న అన్యాయాన్ని మీరే నాకు న్యాయం చెయ్యాలి అంటూ మీడియా ముందుకు వచ్చి ఎమోషనల్ అవుతున్న జబర్దస్త్ రోహిణి. రోహిణి సీరియల్స్ నుండి కామెడీ షో వరకు వచ్చి తను ఏం మాట్లాడినా కామెడీగా మారిపోతూ మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకుంది. అటువంటి రోహిణి ఇప్పుడు రేవు పార్టీలో పోలీసుల ముందు అయితే ఏడుస్తున్న ఒక వీడియో వైరల్గా మారింది సోషల్ మీడియాలో. అయితే ఇంతకు ముందు ఎవరైనా యాక్టర్స్ ఇలాంటి పనులు చేస్తే బయట వాళ్ళు ట్రోల్ చేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. సినిమా ఇండస్ట్రీలో వాళ్ళని వాళ్ళే ట్రోల్ చేసుకుంటున్నారు. ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో తప్పు చేస్తే అది రీసెంట్గా వస్తున్న కామెడీ షోలో అయినా ఆ పదాలు వాడడం, ఆ కామెడీ షోలో వాళ్ళని ఇమిడియట్ చేయడం, లేదంటే ఏదైనా మూవీ ప్రమోషన్లో ఆ టాపిక్ యూజ్ చేసుకుంటూ ప్రమోట్ చేయడం, అలా అరెస్ట్ అయిన వాళ్ళని కామెడీ చేస్తూ విపరీతంగా వాళ్ళు మూవీ ప్రమోషన్ కోసం వాడుకుంటూ ఉంటారు. అది ఇప్పుడు టాలీవుడ్లో చాలా కామెడీ అయిపోయింది. ఇప్పుడు అదే విధంగా రౌడీ రోహిణి, జబర్దస్త్ రోహిణి అంటే అందరికీ బాగా సుపరిచితమే. అప్పట్లో బిగ్ బాస్ హౌస్ కూడా వెళ్ళి వచ్చారు. అయితే ఈమె జబర్దస్త్లో కామెడీ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా ఒక మూవీ ప్రమోషన్లో భాగంగా ఒక రేవు పార్టీకి వెళ్ళినట్లు, అక్కడ వాళ్ళు బర్త్డే పార్టీకి పిలిస్తే వెళ్ళాలని, ఈలోపు పోలీసులు ఎంటర్ ఇచ్చినట్లు, ఆ తర్వాత అందరూ బయటకు వెళ్ళిపోయి రోహిణి బుక్ అయిపోయినట్లు, పోలీసులకి రోహిణి అరెస్ట్ చేసినట్లు, మీడియా వాళ్ళు ఆపుతున్నట్లు, మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు రోహిణి ఏమీ తెలియకుండా నేను సరదాగా బర్త్డే పార్టీకి వచ్చాను అంటూ, నాకు ఏం పాపం తెలియదు అంటూ ఇప్పుడు టాలీవుడ్లో ఒక సీనియర్ యాక్టర్ని ఇమ్యూనిటీ చేస్తూ ఆమె బాధల్ని ఈమె కామెడీ చేస్తూ వచ్చేసింది మీడియా ముందు. ఆ వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది.